హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో నిరుద్యోగుల కోసమే అంటూ రాజీవ్ యువ వికాస పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టైం ప్రారంభించి జూన్ 2వ తారీఖు నాడు ఈ పత్రాలను అందజేయాలి. మొత్తం 50,000 నుండి 4 లక్షల వరకు యూనిట్లు దాదాపుగా 5 లక్షల మందికి అందించాలి అనే ఆలోచనతో శ్రీకారం చుట్టింది. కానీ తీరా చూస్తే మొదట ప్రారంభించాలని భావించినా కూడా దాన్ని వాయిదా వేసింది. సో దీనికి సంబంధించి చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, అసలు ఈ పథకం లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. సో ఆ అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియోలో ఈ రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించిన కంప్లీట్ సమాచారం, అలాగే ఫస్ట్ ప్రియారిటీ ఎవరికి ఇవ్వబోతున్నారు, ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే కేటగిరీలలో 2 కేటగిరీలకు అవకాశం కల్పించబోతుంది, అది ఎవరికి అనే సమాచారాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, మీకేమైనా ఫోన్ కాల్స్ వస్తున్నాయా? చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నాయంట భయ్యా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మీరు కామెంట్ చేయండి, మీకు వస్తే ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఫోన్ కాల్స్ అంటూ ఏమీ రావట్లేదు అనేది అయితే అఫీషియల్గా ఉన్న సమాచారం. సో మీరు కామెంట్ చేయండి, మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. తాజాగా రాజీవ్ యువ వికాస స్కీమ్పై ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించడం జరిగింది. సచివాలయంలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం బహిరంగ సభలో మాట్లాడుతూ రాబోయే రోజులలో మా ముందున్న సవాల్ రాజీవ్ యువ వికాస పథకం అని చెప్పేసి అన్నారు అనే సమాచారాన్ని పరిశీలించుకోవచ్చు. ఈ స్కీమ్ అమలు విషయంలో ప్రణాళిక రూపొందించాలని చెప్పేసి ప్రజల ముందుకు దాన్ని తీసుకురాబోతున్నామని చెప్పేసి, అలాగే యువతకి న్యాయం చేయబోతున్నామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు తక్షణమే దీనిపై ఎలాంటి విరామం తీసుకోకుండా, అంటే మొన్న రైతు భరోసా పూర్తయిన నేపథ్యంలో ఈ రైతు నేస్తం బహిరంగ సభను నిర్వహించారు. అదే సభలో రైతు భరోసా అయిపోయిందని మీరు విరామం తీసుకోవడం కానీ, లేకపోతే నిధుల సర్దుబాటు విషయంలో ఆలోచన కొద్దిగా వేరే సైడ్ ఉండటం కానీ చేయకండి. రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించే అంశంపైనే మీరు దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఆ రోజు వారు అక్కడ వ్యాఖ్యానించారని చెప్పేసి సమాచారం తెలుస్తుంది. సో ఇప్పటికే మీ అందరికీ తెలుసు, Telangana రాష్ట్రంలో 16,60,000 వరకు సుమారుగా దరఖాస్తులు వచ్చాయి. ఇందులో 12 లక్షల మంది దాదాపుగా 4 లక్షల రూపాయలకు సంబంధించిన కేటగిరీని ఎంచుకున్నారు. ఇక 50,000 కేటగిరీకి సంబంధించి సుమారుగా లక్ష వరకు ఏమో దరఖాస్తు చేసుకుంటే 1,30,000 వరకు, లేదంటే 2 లక్షల వరకు ఏమో యూనిట్ల మంజూరుకి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస పథకం అనేది ఈ జూలై నెలలో ఉండే ఆస్కారాలు ఉన్నాయని అప్డేట్స్ తెలుస్తున్నాయి. ఎందుకంటే సెప్టెంబర్ 30 లోపు Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఫలితాలను కూడా వెల్లడించాలి. సో ముందే యువతరానికి నోటిఫికేషన్లు ఇవ్వలేదు కాబట్టి రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభిస్తే కొద్దిగా సానుకూలత ఉండే అవకాశాలు ఉన్నాయనే అంశాలని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా భిన్నమైన అంశాలు కూడా మన దృష్టికి అయితే వస్తున్నాయి. సో ఏదైనా ఇప్పటివరకు అయితే ఈ సమాచారం ఉంది. గతంలో ఏవైతే లిస్టుల్లో పేర్లు ఉన్నాయో వాళ్ళ పేర్లు కాకుండా ఈసారి కొత్త వారి పేర్లు వచ్చే అవకాశం ఉంది. సిబిల్ స్కోర్ కారణంగా దాదాపుగా 6 లక్షల అప్లికేషన్లు రద్దయినట్లుగా కూడా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.